అందుకే ఎన్కౌంటర్ స్కాడ్స్ తీసేయడం జరిగింది రేపటి నుంచి మీరు ప్రశాంతమైన ముంబైని చూడొచ్చు మేడ్ యూర్ డ్రీమ్స్ కంట్రూ ఆర్ల్డ్ మే కదం రక్కతో మైస్కి టాంగ్ తోడు క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్ మిదిలినా వాటిని షూట్ చేసి పాడేస్తాను அண்டர் அண்டர்வல் எவரூ அடுகு பெட்டனி வணும். మావా వచ్చేసావా వెల్కమ్ టు ముంబాయి మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకి ఫుడ్ దొరుకుతుంది పదివేలు కూడా దొరుకుతుంది ఇక్కడ సగం మంది వడాపావ్ తిని బతికేస్తారు వడాపా ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద దారావసం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్తలో జాబు లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా లేదు ఈ డబ్బు ఎక్కడ పడుకున్నా ఎవడ కూడా లేపేసేవాడు ఎందా మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకెవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగలో బతికొద్దు కానీ నేను మెల్లగా ఎలాగలో బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించడానికి వచ్చాను ఈ ముంబై షహర్ కో కర్వానే ఆయా హూ డైలాగ్ మారా మావా అద్దర రేయ్ నేను ఆఫీస్కి వెళ్తున్నాను జోబులో డబ్బులు ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టవ్ ఉంది కావాలంటే వండుకో లేదా వీచ్ ఏమైనా మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను ఇందా ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తున్నావు మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత ఇస్తున్నారు నీకు పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిస్టెంట్ నా పాతికి వేలు జీతం ఇస్తావా అబ్బో రే నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్ లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం భోజనం చేయలేవు తిండికి తికానాలేదు లేదు కానీ నేను నీ అసిస్టెంట్ నువ్వు నా జాబ్ మళ్ళీ చెప్తున్నా నేను ముంబైని తనకొచ్చాను నువ్వు నా అసిస్టెంట్వి నీకు పాతిక వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ళలే భయపడ్డావు మావా అవును మావా భయం మా నువ్వే నాకు భయపడిపోతే ఈ ముంబై ఇప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం చూ అరే మామ నేను చూసాను భయమేస్తాం అసలు ఇక్కడ ఎందుకు వచ్చావురా బిజినెస్ బిజినెస్ ఏం బిజినెస్ రా క్రైమ్ క్రైమ్ ఉరేరే రే నువ్వు ఏదో కొంపులు మించి వేసేలా ఉన్నావు సాయంత్రం ట్రైన్ ఎక్కిస్తాను పించికెళ్ళి బరు బాబు ప్లీజ్ ఏ ఉరేరే మనకి ఎందుకురా వాళ్ళు డబ్బున్నవాళ్ళు మావా మనకు కావాల్సిందేవాళ్ళు మాట ఏం రా హో మిక్స్ కాన్ అయి ఏ కానై తో క్యాదే असिस्टेंट कमिश्नर ऑफ पुलिस इधे कार मोन मुंबई ब्लास्ट लो वाड़े नुवे वाड़ा और कनिच्चा वा नो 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 सर दिस इज माय कार आई एम नॉट अ टेररिस्ट नाम क्या है कसम नो नो सर आई एम आई एम दैट कसम नाक तेल्स नुवा कसम का दिन नीनु लोपल दबटंग नी पेट चाल टेम्पिंग ऑन चल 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 दादर पुलिस स्टेशन चल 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 मेरी बात सुन सर सर ఎట్లా వాళ్ళని చూడు వాళ్ళిద్దరికి నేను ఎస్సే అని చెప్పాను నువ్వు మళ్ళీ నేను ఏసీపీ యాక్షన్ చెప్పి చెయ్య వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చా కార్ మన రికార్డ్స్లో ఉందని వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం వడుకో ఇచ్చారనుకో

పని అయిపోయింది సార్ ఇవాళ నుంచి ఆ కార్ని అబ్జర్వేషన్లో పెట్టు నీ నెంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతిక వేలు సార్ టచ్లో ఉండు అలాగే సార్ నా నంబర్ ఫీడ్ చేసుకోండి సార్ సూపర్ అది నీ అడ్వాన్స్ హ్యాపీనా నాకేం అర్థం కావట్లేదు మామ ఈ రోజుల్లో డబ్బు ఎలా సంపాదించవచ్చు కానీ కత్తి లాంటి ఫిగర్ని పట్టుకోవడం అయిపోతుంది చాలా నేను ముంబైని ఏల్దామని వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కావాలి కదా మరి నా రాణి ఎవరో తెలుసా ఎవరు ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్ర లేదా నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా అంటే నాకు ఇష్టం లేదని ఒకసారి చెప్తే అర్థం కదా మాట మాట్లాడితే మెసేజ్లు మిస్డ్ కాల్స్ లండన్ లో మా ఆఫీస్కి నీకు నాకు ఎఫర్ ఉందని చెప్పామంట పరువు పోయింది మా డాడీ కూడా డాడీ గారు ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు వంద మెసేజ్ ఓపెన్ చేయాలంటే సిగ్గేస్తుంది ఏంటి ఆ బూతులు అసలు ఆడపిల్లమేనా నువ్వు మగాని నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారు నీకు నేను రోజుకు ఒక కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైనస్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేసిన నా కంపెనీ నాశనం చేయడం మీ ఫ్రెండ్ చెప్పు ఈ మానేమని పాప నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారెట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను Friend, don't disturb just a nanakaladi. By the way, my name is Aisha. Um, this is my card. You can call me anytime. Milan, mama, kete call di lant kaste. Poi poi dhanika hai. Cheppum friend klan te vaisal maane. Okay, sir. Yes. yes. <laughs> Chitra, phonei na ve. Isda mana puriyi ande ke disturb cheyadam. Papa man choru khapati, pala like katche par. Oui. Ne disturb cheyadventi. Aswaru peer kona telid naaku. మరి నువ్వు ఎందుకు సైలెంట్ గా ఉన్నా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మనలాగా నోరు వేసుకొని పడిపోతుంటే వచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు అలా తిట్టలేదు తెలుసా అది పోనీ లోహే రిచ్ కేర్ నీలంటి వాళ్ళు ఎంతో మంది వెంట పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసుకుంటారు చూద్దాం